హైదరాబాద్లో ఆడవాళ్ళకి జాబ్స్ అయితే ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మా దగ్గర వచ్చేసి ఆడవాళ్ళకైతే female patient care taker jobs ఉన్నాయి. కొంతమంది ఆరోగ్యం బాలేక ఆ, కొంతమంది సపోర్టింగ్గా పెట్టుకుంటారు, కొంతమంది బెడ్ రిడెన్ అయిపోయి బెడ్ మీదనే టోటల్గా చాకరీ చేయాల్సి వస్తుంది. ఎవరైనా మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు, ఒక రెండు నెలలు మూడు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి ఉంటుంది.